అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ మాటలతో విసిగించే మీ ఆనందం. నేటి భారతదేశంలో పోదా కులోన్మాదం, మతోన్మాదం? సంస్కరిస్తే, ఇలా చేస్తే పోతుందేమో. సరే, చతుర్వర్ణాలు, కులాలు, మతాలు దేశాభివృద్ధికి, వ్యక్తిగత స్వేచ్ఛకు, మానవత్వ సమానతత్వ తత్వాభివృద్ధికి విరోధాలు, అవరోధాలు, జాడ్యాలు. ఆదిలో వర్ణాలు వృత్తుల ఆధారంగా ఏర్పడ్డాయంటారు. కాలక్రమేణా ఈ వృత్తుల ఆధారిత వర్ణ వ్యవస్థ జన్మ ఆధారితంగా మారిపోయింది. భారతదేశంలో ప్రత్యక్షంగా గుర్తించబడిన కులాలు ఆరు వేల నుంచి ఎనిమిది వేలు కా ఎనిమిది వేలు. కానీ ప్రజల అనుభవంలో, సంస్కృతిలో, వాడకంలో వచ్చే కులాల సంఖ్య వచ్చిన కులాల సంఖ్య ఇరవై వేల వరకు కూడా ఉండవచ్చు. ఇది మన దేశ విభిన్నతను మోస్తున్నది, ఎంత గాఢంగా సామాజిక విభజనలో చిక్కుకుపోయినది చూపిస్తుంది. మన దేశం ఈ విభిన్నతను మోస్తున్నది, ఎంత గాఢంగా సామాజిక విభజనలో చిక్కుకుపోయినది చూపిస్తుంది. నా కులం నాకు నచ్చింది, నా కొడుక్కి నచ్చలేదు. నా మతం నాకు నచ్చలేదు, కానీ నా కూతురికి నచ్చింది. అదే వారు ఎంపిక చేసుకునే వయస్సు, స్వేచ్ఛ ప్రతి వ్యక్తికి ఉంటే ప్రతి భారతీయుడు ఎంత ప్రశాంతంగా ఉంటాడో. నేడు ఎక్కడ చూసినా మీడియా ద్వారా కానీ, బయట జరిగే చర్యల ద్వారా కానీ, ప్రజల మధ్యలో కానీ ఎక్కడ చూసినా కులోన్మాదం, మతోన్మాదం పెరుగుతుంది పెరుగుతుంది. నేడు నాయకులు కూడా వీటి మీద ఆధారపడి రాజకీయం చేస్తూ ప్రజలను తప్పుద్రోవ పట్టించి విద్వేషాలను పెంచి పోషిస్తున్నారు. పార్టీలు, కులాలు, మతాలు నేటి భారత అభివృద్ధికి జాడ్యాలు, ఆటంకాలు, అవరోధాలు అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎక్కడైనా గొడవ జరిగితే పలానా పార్టీ వాడు పలానా పార్టీ వాడిని మీద దన్ దౌర్జన్యం చేశాడనే వార్తలే వస్తున్నాయి. నేడు మన దేశంలో కులగణన జరగబోతున్న ఈ దశలో ఈ కులాలు, మతాలు, పురాతన ప్రాచీన ఆచారాలు, సాంప్రదాయాలు ప్రక్షాళన లేదా పునఃసమీక్ష చేసుకుని దేశ సమగ్రత, ప్రజల సమానత కాపాడాల్సిన సమయం ఆసన్నమైనదని నా హృదయం గ్రహించి తెలియజేస్తున్న నా స్వీయ ఆలోచనలు.
కులాలు మతాలు మన జీవితాలతో జీవితాలలో పీటముడులు వేసుకొని మానవతను విచ్ఛిన్నం చేస్తూ వికటాట్టహాసం చేస్తున్నాయి. ప్రజలు ఇవి వద్దు అనడం లేదు. వాటిపై కొంతమంది మక్కువ పెంచుకున్న వారు ఉన్నారు. కాకి పిల్ల కాకికి ముద్దు, ఏనుగు పిల్ల ఏనుగుకు ముద్దు అన్నట్లు ఉన్నారు ప్రజలు. పెద్దలు ఎక్కడైనా ఎప్పుడైనా ఏ విషయమైనా మానవత్వంపై దాడి చేస్తే ఎంత కష్టమైనా నైతిక విలువలు కలిగిన పెద్దల వర్గము, మేధావి వర్గము సంస్కరణోద్యమం చేయాల్సిన అవసరం ఉంది. అది ఇదే సమయం అనిపిస్తుంది. నాకు తోచిన అభిప్రాయాలు చెప్తాను. కొణిదెల శివశంకర వరప్రసాద్ అసలు పేరు, కానీ ఆయన చిరంజీవి అయ్యారు. ఆయనకి నచ్చిన పేరు చిరంజీవి. ఎంత స్వేచ్ఛ, ఆయనకి ఎంత ఆనందం. నేడు ఒక వ్యక్తి పద్దెనిమిది సంవత్సరాలు దాటాక తన కులం లేదా మతం నిర్ణయించుకునే స్వేచ్ఛ హక్కు ఉండాలి. కులం కులం మతం కూడా నిర్ణయించుకునే స్వేచ్ఛ హక్కు ఉండాలి. దానికి కనీసం పది సంవత్సరాల వ్యాలిడిటీ పీరియడ్ ఉండాలి. పది సంవత్సరముల తర్వాత గణన ఉండాలి. వాటిని మార్చుకునే స్వేచ్ఛ హక్కు ప్రతి భారతీయుడికి ఉండాలి. ఇక్కడ మూడు రకాలు మార్పులు నేను సూచిస్తున్నాను. ఒకటి, ఇప్పుడున్న కులాలనే తీసుకుంటే ఇరవై వేల కులాల వరకు ఉంటాయి. వాటన్నిటినీ మర్చిపోయి వదిలేసి ప్రస్తుతం ఉన్న గ్రూపులుగానే ఎస్సీ, బీసీ, ఓసీ వీటితో పాటు కులరహిత వర్గము, దివ్యాంగులు ప్లస్ విధవరాండ్రు వర్గము, ఆర్ఫాన్స్ ప్లస్ మిలిటరీ వర్గముగా లెక్కించి ఆ వర్గాల్ని వారి వారి శాతాలను బట్టి రిజర్వేషన్లు హండ్రెడ్ పర్సెంట్ కల్పిస్తే అందరికీ బాగుంటుంది అన్నది ఒకటి. రెండు, మతాలనే తీసుకుంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైన, బౌద్ధ మొదలగునవి ప్లస్ మతరహిత దివ్యాంగులు ప్లస్ విధవరాండ్రు ఒక గ్రూపు, ఆర్ఫాన్స్ ప్లస్ మిలిటరీగా ఒక గ్రూపు చేసి వీటిలో ఎంపిక చేసుకునే వ్యక్తిగత మత స్వేచ్ఛ ఇచ్చి కనీసం పది సంవత్సరాల validity period to period to change ఇచ్చి వారి వారి శాతాలను బట్టి రిజర్వేషన్లు హండ్రెడ్ పర్సెంట్ కల్పిస్తే బాగుంటుంది. ఇక మూడవది, ట్రాన్స్పరెంట్ లేదా పారదర్శక వ్యక్తి ఆర్థిక స్థితి తెలిసేలా చట్టాలు చేసి ఆర్థిక స్తోమత పరంగా గ్రూప్స్ చేయవచ్చు. చాలా బాగా ఉన్నవాడు ఆర్థికంగా బాగా ఉన్నవాడు, ఉన్నవాడు, లేనివాడు, ఏ ఆధారం లేనివాడు ప్లస్ పై గ్రూప్స్. ఈ విధంగా ఇలా చేయడం వల్ల ఆ గ్రూప్స్ ప్రకారంగా వారి వారి శాతాలను బట్టి రిజర్వేషన్స్ కేటాయిస్తే మూడు విధానాలు. వీటి వల్ల ఏమవుతుందంటే నాకు తోచినది సామాజిక సమానత్వం ఉంటుంది, హెచ్చుతగ్గులు ఉండవు, ఎవరికి రిజర్వేషన్ లేదనే భావన ఉండదు. వారి వర్గంలో వారు ఎంపిక చేసుకున్న వర్గంలో వారే పోటీ పడతారు. పది సంవత్సరాలకు ఒకసారి వ్యక్తికి ఎంపిక చేసుకునే స్వేచ్ఛను బట్టి రిజర్వేషన్ స్థానాలు మారతాయి. వారి స్వీయ ఎంపిక కాబట్టి పది ఇయర్స్కు మార్చుకునే స్వేచ్ఛ, కులం లేదా మతం మార్చుకునే స్వేచ్ఛ ఉండుచే ఎగువనున్నవారు, దిగువనున్నవారు, ఎక్కువవారు, తక్కువవారు, కులమత వివక్షత ఉండదు. ప్రతి ఒక్క వ్యక్తి ఆధార్ ద్వారా వారి వర్గం కేంద్ర, రాష్ట్ర, జిల్లా, ప్రాంతీయ స్థాయిని బట్టి వర్గ శాతాలు గణనను బట్టి ఇవ్వబడతాయి. ప్రతి ఒక్కరికి ఒక ఆధార్ కార్డులో అవన్నీ లే లిఖించబడతాయి. ఇవి విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమం మొదలగు అన్ని స్థాయిల్లో ప్రాతినిధ్యం ఉండుచే సమస్యలు తెల తలెత్తవు. స్వార్థంతో అవినీతి, అన్యాయం చేస్తే చేసేవారి వలన, దేశభక్తి లేని హీనుల వలన తప్ప. అలాగనే అందరికీ అవకాశాలు ఉంటాయి. రాబోయే తరాలు కష్టపడే తత్వాన్ని సమానంగా పొందుతారు. ప్రతి వ్యక్తి చట్టం ముందు సమానమే. న్యాయం, ధర్మం ప్రతి వ్యక్తికి చట్టపరంగా ఒకటే ఉంటుంది, ఉండాలి. నకిలీ కుల మత సర్టిఫికెట్లు ఉండవు. వారి అప్లికేషన్ బట్టే వర్గం నిర్ణయించబడుతుంది కాబట్టి, ప్రతి వ్యక్తి ఇచ్చే అప్లికేషన్ బట్టే వారి వర్గం నిర్ణయించబడుతుంది కాబట్టి బలవంతపు కులాలు, మార్పిడి మతాలు ఉండవు. నిర్బంధరహిత స్వేచ్ఛ ఇందు ఉంటుంది. నువ్వు ఆ మతం తీసుకున్నావు కాబట్టి నీకు రిజర్వేషన్ లేదు, నువ్వు ఈ కులంలో ఉన్నావు కాబట్టి నీకు రిజర్వేషన్ లేదు అనే ఇబ్బంది ఉండదు. నిర్బంధరహిత స్వేచ్ఛ ఇందు ఉంటుంది. ప్రభుత్వాలు వేటికి ప్రత్యేకత ఇవ్వక అన్నింటినీ సమానంగా చూసుకునే బాధ్యత కలిగి ఉంటాయి. లంచాలు అనే పరిస్థితి చాలా వరకు తగ్గిపోతుంది. ప్రతిదీ పారదర్శకంగా ఉంటుంది. వ్యక్తి ఇచ్చిన ఉంటుంది. ఎందుకంటే వ్యక్తి ఇచ్చిన స్వీయ అప్లికేషన్ ద్వారా దాని ఆధారంగా ప్రభుత్వం ఇచ్చిన ఆధారు కార్డు ఉంటాయి కాబట్టి ప్రభుత్వాలు ఏ మతాన్ని ఏ కులాన్ని పోషించే ప్రత్యేక ప్రేమ చూపించే ప్రజలు ప్రభుత్వాలు ఏ మతాన్ని ఏ కులాన్ని పోషించే ప్రత్యేక ప్రేమ చూపించే ప్రజలను గ్రూపులు చేసే అవకాశం ఏ ప్రభుత్వానికి నాయకుడికి ఉండదు. కులాతీత మతాతీత ప్రేమామయ వివాహాలు జరుగుటకు పూర్తి స్వేచ్ఛ లభిస్తుంది. పరువు హత్యలు ఉండవు, ప్రేమ కారణ ఆత్మహత్యలు ఉండవు. చివరిగా ఈ మూడు రకాలలో ఈ మూడు రకాలలో ఏదో ఒక గణన ద్వారా కుల లేదా మత లేదా ఆర్థిక గ్రూపులుగా వ్యక్తిగత ఎంపిక స్వేచ్ఛ ఇచ్చి వారి జనాభా రీత్యా రిజర్వేషన్ల ద్వారా రాబోయే కాలంలో నా భారతదేశం శాంతియుత, ఉన్నత ఆర్థిక అభివృద్ధి చెందిన నైతికత గల దేశంగా ప్రపంచంలో ముందు ఉంటుందని నాలో ఉద్భవించిన అభిప్రాయాలు ఇవి. ఇలా మాటలతో పాటలతో పాఠ్యాంశాలతో ఎల్లప్పుడూ మిమ్మల్ని విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.